హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ లోకంలో ఉన్న వాళ్ళు ఎందరో మనల్ని నోటి మాటలతో బాధ పెడుతూ ఉంటారు. మళ్ళీ మన మీద నిందలు మోపి బాధ పెడుతూ ఉంటారు. మనం చేయని తప్పుని మనం తిడుతూ ఉంటారు. మన మీద మన మీద మనల్ని చెడ్డ మాటలు మాట్లాడుతూ తిడుతూ ఉంటారు ఫ్రెండ్స్. అయితే దేవుడు ఈరోజు మనకు మనతో చెప్తున్న మాట ఏంటంటే, యోబు గ్రంథము ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూద్దాం ఫ్రెండ్స్. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును. చూసారా ఫ్రెండ్స్, లోకంలో ఉన్న వాళ్ళు మనల్ని ఎందరో బాధ పెడుతూనే ఉంటారు ఫ్రెండ్స్. కానీ మీరు బాధపడకండి ఫ్రెండ్స్. కానీ మీరు బాధపడకండి. అందరూ ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఏదో ఒక విషయంలో ఉన్న నోటి మాటలతో మనల్ని బాధ పెట్టినా, మనం చేయని తప్పును మన నోటి మాటలతో తిట్టినా మీరేం బాధపడకండి ఫ్రెండ్స్. ఆ దేవుడు మిమ్మల్ని తప్పిస్తాడు ఫ్రెండ్స్ దాంట్లో నుంచి. మీరు ఏం బాధపడకండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ క్లియర్గా రాసింది ఫ్రెండ్స్, నోటి మాటలు నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును. అంటే ఎవరన్నా మిమ్మల్ని ద్వేషి తిట్టినా, ఆ చెడ్డ మాటలు మాట్లాడినా, అలాగే నోటి మాటలతో బాధ పెట్టినా, మన మనసుని గాయపరిచినా మీ ఆయన నిన్ను వాటి నుంచి తప్పించెను. ఓకేనా ఫ్రెండ్స్? ఆయన మిమ్మల్ని ఎప్పుడూ తప్పిస్తాడు ఫ్రెండ్స్ వాటిలో నుంచి. అవి తగలకు అవి తగలకుండా ఆయన మనల్ని ఎప్పుడు తప్పిస్తాడు ఫ్రెండ్స్, ఓకేనా? మీరు దేవుడికి ప్రేయర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీలాగ్లో మళ్ళీ కలుద్దాం. Please subscribe my channel. Okay friends, bye bye.